నమస్కారం న్యూస్ స్వాగతం నా పేరు ముందుగా వార్తల్లోని పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేప్రోలు గ్రామానికి చెందిన శ్రీ దుర్గా ఇటీవల కాన్పు కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది అయితే కాన్పు అనంతరం ఆమెకు అధిక రక్తస్రావం కావడంతో మెరుగైన వైద్యం నిమిత్తం కాకినాడ జీజీహెచ్ కు తరలించారు అక్కడ ఒకరోజు చికిత్స అనంతరం శ్రీదుర్గా మృతి చెందింది దీంతో ఆమె బంధువులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే శ్రీదుర్గా మృతి చెందిందని పిఠాపురం ఆసుపత్రి వద్ద ఆందోళన చేసి వైద్యులపై చర్యలు తీసుకోవాలని పాడే అధికారులకు ఫిర్యాదు చేశారు తొమ్మిది నెలల దాకా కూడా స్కానింగ్ తీయలేదు సార్ ఇప్పుడు రాజకీయనే అనే తీస్తారు సార్ కానీ ఇప్పుడు రాయలేదు సార్ రెండు మూడు సార్లు వచ్చి సార్ మేము ఈ తర్వాత తొమ్మిదో నెల క్యానింగ్ తీయించుకుంటానని నా కూతురు నా ఎల్లుడు బండి మీద వచ్చారు సార్ బండి మీద వచ్చిన అమ్మాయిని ఎవరో ఎక్ నర్స్ అంటారు సార్ ఆవిడ పేరు నాకు తెలియదు ఇప్పుడు నుంచి వస్తుంది ఆ మేడమ్మ ఆ మేడమ్మ నీకు డెలివరీ టైం దగ్గర పడిపోయింది ఇక్కడ అడ్మిట్ అయిపోవాల నువ్వు అలాగనే చెప్పింది సార్ చెప్తే అదే మాటకి సొలవు తీసుకొని నాకు కూతురు డెలివరీ టైం దగ్గర పడుతుంది మరి పకలు పడిపోయి ఇక్కడ జాయిన్ అయిపోయింది సార్ జాయిన్ అయిపోయి నాకు ఫోన్ చేసింది అయ్యా ఫోన్ చేస్తే నేను వెనకాల కూడా బట్టలు పెట్టుకొని బాక్స్ పెట్టుకొని రావడం జరిగింది బాబు వచ్చిన తర్వాత మీ అమ్మాయికి నార్మల్ డెలివరీ అయిపోతుంది ఉండి చేయండి తీసుకెళ్ళకండి అలాగని అన్నారు సార్ అంటే సరే కదా అలాగనేసి అలాగే పిల్లకాడే ఉన్నాము పిల్లకాడు ఉంటే వచ్చిన వాళ్ళ చూడము తీసుకెళ్ళడం చూడటము మళ్ళీ సిలింట్ బాటిల్ పెట్టడం ఇంజక్షన్ చేయడం ఇలాంటివన్నీ జరిగిస్తారు మీరు నైట్ మేడం వెళ్ళిపోతుంది సార్ నైట్ డ్యూటీ మేడం మా పూడో రెండో పూలు వస్తుంది వెళ్ళిపోతుంది సారు మేడక మీరు వెళ్ళిపోతారు టర్ అమ్మతుంది నీ కూతురు డెలివరీ చేసి తల్లిని పెట్టిన నీకు పప్పు చెప్తుంది నువ్వు కంగారు పడకు అలాగనేసి ఆ నైట్ మేడం చెప్పింది సార్ చెప్తే సరే అమ్మ అలాగే అమ్మ అలాగనేసి అన్నాను సార్ ఈ లోపల ఉదయం దూటి మంగళవారం దూటి చేసి మేడం వచ్చింది సార్ వచ్చిన తర్వాత సజ్జ స్కానింగ్ తీసుకొని వెళ్ళి స్కానింగ్ తీసి రెండు అలాగని అన్నాను సార్ అంటే క్యానింగ్ తీసుకొని వెళ్ళాం సార్ మా ఫామ్ మా ఎల్లు మా పెద్ద అమ్మాయి క్యానింగ్ తీసుకొని వెళ్ళి నేను ఇక్కడే ఉన్నాను సారు స్వచ్ఛ క్యానింగ్ తీసుకొని వచ్చిన తర్వాత ఆ క్యానింగ్ మరి లేదో కూడా నాకు సార్ అందులో కూడా ఇరుసాని ఉన్నదను సార్ ఆ లో కూడా ఇరుసం రాసి ఉన్నదంట పెద్ద అఫిషన్ పడాలంట అమ్మాయికి పద్దెఫిషన్ పడకుండానే ఆవిడకి తీసుకొని వెళ్ళి నార్మల్ డెలివరీ చేసింది సార్ నార్మల్ అయిపోతుంది నువ్వు కంగారు పడుతున్నది అమ్మ పాప నాశగా ఉంది కదా మేడం గారు నార్మల్ డెలివరీ అవుతుందని అంటున్నారు కానీ నా పాప రెండు రోజులు పట్టి ఇబ్బంది పడుతుంది మేడం గారు మీరు ఆపరేషన్ చేసి పేరు మీ తల్లి ఏర్పాటు చేసేయండి అమ్మ వాళ్ళకి అందరికీ చేశారు కదా ముగ్గురికి అలాగే నా పాప కూడా చేయండి అలాగని అడిగేది సారు ఏ నోర్మయే నార్మల్ డెలివరీ అలా పెద్ద ఆపరేషన్ ఎలా చేయమంటున్నావే నార్మల్ డెలివరీ అవుతుంది కానీ మీకు కానీ చేయమంటున్నావా ఆపరేషన్ అలాగనేసిందని కసిరేసి లోపల తీసుకుపోయారు సార్ పాపని తీసుకుపోయి ఇంకా నా పేరు డాక్టర్ సుజాత నేను గైనకాలజిస్ట్ కమ్ ఓపెనెంట్ సిఎస్సి పిఠాపురం అండి సర్వీస్ వచ్చి నాకు పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ అండి నేను గైనిక్ చేసి గర్మిశ్రీల్ డాక్టర్గా నేను పీజీ చేసింది పది సంవత్సరాలు అయింది నేను ఇక్కడికి వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అయిందండి తర్వాత నేను నెలకి ఒక ఎనభై నుంచి వంద కేసులు కూడా మేము డెలివరీలు వేసే రోజులు ఉన్నాయండి ఒక్కోసారి అయితే వంద దాటి కూడా ఉన్నాయి ఎప్పుడూ కూడా ఇలాగా ఒక బేబీ కానీ మదర్ కానీ ఇది అవ్వడం ఎప్పుడూ జరగలేదు నా సర్వీస్లో నా చేతులు ఒక మెటల్ డెత్ కూడా నేను అవ్వలేదండి నేను చూడలేదు పేషెంట్లు అంత బాగా మేము చూసుకుంటాము తర్వాత ఏంటంటే నాకు రోజుకి సోమవారం అయితే వంద ఓపీ వస్తుంది ప్రతిరోజు మినిమం నాకు యాభై కేసులు ఏభై యాభై ఓపీ ఉంటుందండి నేను ఒక్కడితేనే గైడికాలజిస్ట్ ఇక్కడ తర్వాత ఏంటంటే పేషెంట్లు మనకు చెప్పిన ప్రకారం దొండపట్టి శ్రీదుర్గ అన్న అమ్మాయి ప్రైమి మొదటి గర్భిణి కేసు అండి అమ్మాయి మొదటి గర్భిణి మనకి పెళ్ళి మొ మొదటి గర్భిణి అయితే నెప్పులతో పదమూడవ తారీఖున ఒంటి గంటకి వచ్చారు నేను ఆ రోజు సెలవు పెట్టాను అయితే మా జూనియర్ డాక్టర్లు చూశారు చూసి నాకు మేడం గారు లేబర్లో ఉంది ఎర్లీ లేబర్ అన్నారు సరే అమ్మ అని ఉంచాను పద్నాలుగో తారీఖు నేను సెలవు అయిన తర్వాత పద్నాలుగో తారీఖున వచ్చాను వచ్చిన తర్వాత పీ లో లోన్ పరిషత్ చేసి ద్వారం బాగుంది బిడ్డ చక్కగా దిగిందమ్మా ద్వారం చాలా బాగుంది అని చెప్పి మేము ఉంచానండి ఉంచిన తర్వాత మనకి నాలుగు గంటల వరకు చాలా చక్కగా ప్రోగ్రెస్ అయింది కేసు చాలా బాగా ప్రోగ్రెస్ అయింది అయిన తర్వాత అమ్మాయి నిప్పులు కూడా వస్తున్నాయి బాగానే ఉంది అయితే నేను నన్ను ఫోర్ ఒక టెన్ టు ఫోర్కి మా స్టాఫ్ వస్తుంది నేను ఆ రోజు మొత్తం రెండు సీజన్లు చేశాను పాతకు మూడు అయిపోయింది ఇక్కడే అక్కడేమో జూమ్ ఉంది జూమ్ అటెండ్ అవుతూ లంచ్ చేసి చేసరికి కాల్ చేశారు నేను సూపరింటెండి రూమ్లో ఉన్నాను పది నిమిషాదాకా నాలుగు గంటలు నేను వచ్చానండి పేషెంట్ అయితే అసలు ఆ బేరింగ్ డౌన్ ఎఫెక్ట్ ఇవ్వట్లేదు అలా కాదని మేము చాలాసార్లు మోటివేట్ చేశాను నేను వాళ్ళ అక్కకి కూడా మోటివేట్ చేశాను హెడ్ డౌన్ పెరీనియం ఉండిపోయింది క్రౌనింగ్ రాలేదు కానీ హెడ్ డౌన్ పెరీనియం ఉంది ఉంటే అప్పుడు నేను వాళ్ళ అక్కకి చెప్పానమ్మ ఇదిగో తల చూడు బిడ్డకి వడకట్లో బిడ్డ తల కనబడిపోతుంది వెంట్రుకలు కనబడుతున్నాయి అమ్మాయి ముక్కట్లేదు బెడ్ బిడ్డకి ఊపు రాడదమ్మా అని చెప్పి పేషెంట్కి కూడా మేము ఆక్సిజన్ సపోర్ట్ ఇచ్చాము అలా ఇచ్చి తర్వాత అమ్మ ముక్కు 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 అని చెప్పి మేము ఖుషి అదే ఖుషి ఇవ్వన్నా కూడా అమ్మాయి ఇవ్వలేదు అసలు నేను ఇవ్వలేను మేడం గారు అది ఇదేనండి అడ్డాం పెరినియంలో వచ్చిన తర్వాత ఇంకా తనకి యాక్షన్ వస్తుంది కానీ పేషెంట్ నాకు అసలు సపోర్ట్ చేయలేదండి వాళ్ళ అక్క కూడా చెప్పాము వాళ్ళ అక్క కూడా అమ్మాయిని కొట్టి మరీ అమ్మాయిని మోటివేట్ చేసింది కానీ అమ్మాయి అసలు కోఆపరేట్ చేయలేదు ఆ టైంలో వాళ్ళ పేరెంట్స్ కానీ లేరు వాళ్ళ అక్క మాత్రమే ఉంది మా దగ్గర వాళ్ళ ఆయన ఉన్నాడు అప్పుడు ఏం చేశామంటే అమ్మ మేము సపోర్ట్ ఇస్తాము నువ్వు ఇవ్వని చెప్పి జస్ట్ రెండు కుషన్ ఇచ్చి అమ్మాయిని ఇలా పట్టు ఇలా జస్ట్ పట్టుకుని మేము పుష్ మేమే పుష్ ఇచ్చుకొని నెమ్మదిగా అమ్మాయిని ముక్కమ్మ అని చెప్పి అని బేబీని తీస్తాము బేబీ రావడం కూడా కొంచెం అమ్మాయి అసలు దానికి కూడా నువ్వే ముక్కలమ్మ వస్తుంది బేబీ అన్న కూడా కొంచెం తనం ఇవ్వలేకపోయింది అయినా ఏదోలాగా సపోర్ట్ ఇచ్చి చేసాము డెలివరీ చేసాము పెల్విస్ అయితే చాలా బాగుంది డెలివరీ చేసిన తర్వాత బేబీ మెక్కునేం కాదు ఏమి కాదు కొంచెం ఫిక్స్ యాస్ఫిక్స్గా ఉంటే మళ్ళీ మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇచ్చాము బేబీ రివైవ్ అయిపోయింది అయిన తర్వాత నేను ఏం చేశానంటే మళ్ళీ పేషెంట్ దగ్గరికి వచ్చి ప్రజెంటా తీద్దామని చూసాను ప్రజెంటా తీసేసరికి మొత్తం ఈ రిలాక్స్ అయిపోయిందండి అండి పీపీహెచ్లో ల్యాండ్ అయిపోయింది పీపీహెచ్ వస్తే వెంటనే మన దగ్గర ఆక్సిటోసిన్ కార్బ్రూపోజ్ మెథర్జిన్ అన్నీ ఇచ్చేసాము అన్నీ ఇచ్చినా కూడా ఇంకా రిలాక్స్డ్గానే ఉందని చెప్పి వెంటనే ఎస్ఆర్ క్యాన్లో వేస్తానండి నేను స్పాట్ విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ కాకపోతే టెన్ మినిట్స్లో నేను ఎస్ఆర్ క్యాన్లో వేశాను వేసిన తర్వాత నుంచి ముడుచుకుంది అమ్మయ్య అనుకుని మళ్ళీ వెంటనే ఏం చేశామంటే బ్లడ్ బ్లడ్ లాస్ ఆ టైంలోనే నాకు హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఎంఎల్ లాగా వచ్చేసింది ఇంకా అమ్మో ఇది రిలాక్స్ అయిపోతుంది అందులోకి తనకు కూడా ఒక వారం ముందు చేసిన దాంట్లో ఎనిమిది పాయింట్ నాలుగు ఎంత ఉంది మొగ్గును సో కాబట్టి ఎందుకైనా మంచిది బి పాజిటివ్ పీఆర్పిసి మా దగ్గర ఉంది బ్లడ్ పెట్టేసాము బీపీ అంతా పేషెంట్ స్టేబుల్గా అవుతుంది ఇంకా వ్యజాయన దగ్గర కుట్లు వేద్దాం ఎపిసోటమని చూసినట్టు వ్యజాయ చాలా ఫ్రెజైల్గా ఉందండి ఆ కుట్లు వేసేటప్పుడు కూడా కట్ త్రో అయిపోతుంది కట్ త్రూ అయిపోయినా సరే అలాగే వేసి మొత్తం ఎంతమంది ఇద్దరు స్టాఫ్ ఒక మెటర్నిటీ అయినా ఇంకొక డాక్టర్ గారు బ్యూటీ డాక్టర్ గారు ఉండి కుట్లు వేసాము వేసిన తర్వాత కూడా నాకు కొంచెం ఊజింగ్ అలా వస్తూనే ఉంది ఆ ఊజింగ్ ఉంది కదా అని చెప్పి టైప్ ప్యాక్ పెట్టేసి నేను ఇట్రస్ రిట్రాక్ట్ అయిందండి సక్షన్ అలాగే వన్ అవర్ ఉంచాను సక్షన్ నేను తర్వాత ఈ లోపు అంబులెన్స్ ఫోన్ చేయమంటే వాళ్ళ ఆయన ఏమి కోఆపరేట్ చేయలేదు మళ్ళీ అబ్బాయి ఏమో రావట్లేదు అంబులెన్స్ అన్నాడు మళ్ళీ నేను ఫోన్ చేసినా రావట్లేదని మా అమ్మాయి చేత నేను మా జీడీ అమ్మాయి చేత ఫోన్ చేస్తే మేడం వన్ అవర్ అంబులెన్ రాదంట అంబులెన్స్ అని చెప్పారు అప్పుడు ఏం చేస్తామంటే వెంటనే ప్రైవేట్ అంబులెన్స్ పిలిపించి ఆ అమ్మాయి ఎలాంగ్ విత్ బ్లడ్ ఎలాంగ్ విత్ ఆక్స్టోసింగ్ డ్రిప్ ఎస్ఆర్ క్యాన్ల దాంతో మా స్టాఫ్ నిచ్చి బీఎస్సీ నర్సింగ్ స్టాఫ్ ఉంది అమ్మాయి నుంచి పక్కన కూర్చోబెట్టి జీజెహెచ్ పంపించాము జీజేహెచ్ పంపించిన తర్వాత కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కాకినాడ పంపించాను పంపించిన తర్వాత అక్కడ కూడా నేను శ్వేత అని మా జూనియర్ పీజీ ఉంటే అమ్మాయి డ్యూటీ డాక్టర్ సో అమ్మాయికి మాట్లాడాను మాట్లాడితే సుజాత మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది ఎస్ఆర్ క్యాన్లో కూడా కిందకు వచ్చేసింది బ్లీడ్ అవుతుంది మేడం అంది అయ్యో అదేంటమ్మా అంటే లేదు మేడం బాగా ఎటోనిక్ అయిపోయింది అని అన్నారు అన్న తర్వాత వెంటనే ఇమీడియట్గా మళ్ళీ నేను జేజేహెచ్కి వెళ్ళాను అమ్మాయికి ఎప్పుడైతే ఎస్ఆర్ క్యాన్లో తీసా అది వదిలేసింది కదా గమనించి బాగా లూ రెట్రాక్ట్ అవ్వలేదండి గట్టి పడలేదు బాగా లూజ్గా ఎటోనిక్ అయిపోయింది అంటే టోన్ లేదు ఇంకా పరచ పల్చగా అయిపోయినట్టు అయిపోవడం వల్ల బ్లీడింగ్ వచ్చేస్తుంది ఈ లోపు వాళ్ళు ఎస్ఆర్ క్యాన్ తీసారు పేషెంట్ షాక్లోకి వెళ్ళింది మ్యామ్ కూడా షాప్లోకి వెళ్ళింది అన్నారు సరే అని గబ్బా వెళ్ళిపోయింది ఇన్స్టెక్ట్ మీద ఇన్స్టెక్ట్ మేము చేసేద్దామని చెప్పి ప్లాన్ చేశారు ఆంటేవి తీసుకోడానికి వాళ్ళ అన్నయ్య వెళ్ళాడు వాళ్ళ నాన్నగారు లేరు అప్పుడు కూడా పీజీ గారు కట్టికి అది వేస్తే అప్పుడు మళ్ళీ మా సిస్టర్ వెళ్ళిన అమ్మాయి పైన బేబీ ఎన్వైసీలో ఉంటే ఆధార్ కార్డ్ అయ్యి తెచ్చి ఇస్తే అప్పుడు ఇస్టెక్ట్ మీ టేబుల్ మీద పెట్టారు ఆ టేబుల్ చూసి తీసుకుని వెంటలేటర్ మీద పెట్టారు షాక్లోకి వెళ్ళిందని మధ్యలో కార్డియాక అరెస్ట్ కూడా వచ్చిందంటే వచ్చిన తర్వాత నేను వెళ్ళిపోయిన వెంటనే నేను వెళ్ళి పేషెంట్ని ఫాలో అయ్యానండి అక్కడ మేడంతో కూడా అసిటెంట్ మేడమ్ అందరితో మాట్లాడాము అది సివియర్ ఎటోనిక్ వచ్చేసింది సుజాత అని చెప్పి చెప్పారండి ఇది జరిగింది విషయము అంతే తప్ప మేము అంటే నా సర్వీస్లో నా చేతిలో ఒక మెటల్ డెత్ కూడా అవ్వలేదండి మరి ఇది ఎటోనిక్ పీపీహెచ్ కాబట్టి అది ఇస్టెక్ట్ మీ చేసినా మేద సేవ్ అవ్వలేదండి సో జరిగింది ఇది దీంట్లో అంటే మేము ఒక గైనకాలజిస్ట్గా ఇంత సర్వీస్ పెట్టుకొని పేషెంట్ని చాలా రిస్క్ తీసుకొని చాలా చక్కగా చేసుకున్నాను నేను ఎప్పుడు ఇలా అవ్వలేదు మరి ఎటోనిక్ అంటే మేము ఇంకా ఏం చేయలేమండి అండి డబ్బు నుంచి బ్లీడింగ్ ఎక్కువ అయిపోతుంది అంటే ముందే ఏమన్నా తెలుస్తుంది మేడం ఈ కండిషన్గా డెలివరీ అయిన తర్వాత ఇది ఎటోనిక్ పీపీహెచ్ అని మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే ప్లజర్ మాయి తీసేసిన తర్వాత మాయి తీసిన తర్వాత మాత్రమే మనకి ఇది తెలుస్తుంది అండి అంతకుముందు మనకు తెలియదు బేబీ వచ్చాక స్కానింగ్ లో ఎటోనిక్ పీపీహెచ్ అవన్నీ స్కానింగ్ లో ఇవ్వరండి రాయ్యి అసలు అందులో అది ఎప్పుడు వస్తుంది అంటే బేబీ డెలివరీ అయిన తర్వాత గర్భించి గట్టిగా ముడుచుకోవాలి ప్రజెంట్ తీసాక ముడుచుకోవాలి అది ఒక్కొక్కరికి కొంచెం టైంలో ముడుచుకుంటుంది అలాగే నేను సీజర్లో నాకు ఎటోనిక్ పీపీహెచ్ ఐదు కేసులు వచ్చాయి సీజర్లో ఆపరేషన్ సి సెక్షన్ చేస్తుండగా వచ్చాయి అయ్యాంగేబీలు నాలుగు పాయింట్ ఐదు కేజీలు నాలుగు కేజీలు మేము ఏంటంటే ముందే ప్రిపేర్ అయిపోతాం నాలుగు కేజీలు మూడు మూడు పాయింట్ ఐదు కేజీలు దాటిన తర్వాత దీనికి రిస్క్ ఉంది ఎటోనిక్ పీపీహెచ్ మూడో గర్భిణికి కానీ నాలుగో గర్భిణికి కానీ బిడ్డ పెద్దగా ఉన్న గర్భిణికి కానీ మేము ముందే ప్రిపేర్ అయిపోతాం ఎస్ఆర్ క్యానలాలు ఇంజెక్షన్ అన్నీ పెట్టుకుంటాం అలా నేను ఐదు కేసులు పంపించానండి ఐదు కేసులు కూడా ఈ ఎస్ఆర్ క్యానలా వేసుకోవడం వల్ల చక్కగా అవి గట్టిగా ముడుచుకొని బాగున్నాయి సేఫ్గా ఉన్నాయి సో ఈ అమ్మాయికి ఏంటంటే అది ఎటోనిక్ అయిపోవడం వల్ల మాకు ప్రాబ్లం అయిందండి ముందు గుర్తించే అవకాశం అంటే ఎలా మొదటి గర్భిణీలు ఉన్నాయి అనుకోండి నాలుగు కేజీలు ఒక ఏ గ్రా ఏదైనా సరే గర్భిణీలు ఎక్కువ ఘర్షించి సాగిపోద్ది కాబట్టి ఓకే సో దానివల్ల ఏంటంటే అది బాగా బరువు ఎక్కువ మేము సస్పెక్ట్ చేసేస్తాం గర్భణిలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ముందు ప్రికాషన్ తీసుకుంటాం ప్రైమీర్ కూడా అంటే ఈ బేబీ మూడు పాయింట్ రెండు కేజీలే అసలు దీనికి ఎటోనిక్ పీపీహెచ్ వస్తుందని నేను అసలు అనుకోలేదండి ఓకే మేడం థ్యాంక్ యూ